Hi friends, welcome to my channel. ఇక గగన్ని పెళ్లి చేసుకుంటావా అమ్మ, మా ఇంటి కోడలిగా వస్తావా అని చెప్పి శారద భూమిని ఫోన్లో అడిగిన విషయం అంతా కూడా గగన్కి చెప్పడంతో, అంటే మీకు కూడా అదే ఆన్సర్ ఇచ్చిందనమాట అనగానే ఒక్కసారిగా శారద పూర్ణి షాక్ అయిపోతారు. ఏంటన్నయ్య అంటే నువ్వు కూడా భూమిని మన ఇంటి కోడలిగా వస్తావని అడిగావా ఏంటి? కొంప తీసి నీకు భూమి మీద ఏమైనా అభిప్రాయం ఉందా అనగానే, అయ్యో అది కాదు పోనీ, ఇద్దరు కలిసి అడిగినా కూడా నీకు కూడా అదే సమాధానం చెప్పిందా అని అడుగుతున్నాను. సరే కానీ నేను ఒక పార్టీకి వెళ్తున్నాను అని ఈ విధంగా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కదా. ఒక్క క్షణం నీకు కూడా భూమి మీద అభిప్రాయం ఉందేమోనని ఆశపడ్డాను కదరా అని ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది శారద. ఇకపోతే బర్త్డే పార్టీలో నక్షత్ర శరత్చంద్రని సర్ప్రైజ్గా నాకు ఒక గిఫ్ట్ కావాలి అని అడిగింది కదా, అది నేను ఈవినింగ్ బర్త్డే పార్టీలో అడుగుతానని చెప్పిన విషయం అపూర్వ గుర్తు పెట్టుకొని నక్షత్రని రెడీ చేస్తూ ఈ విధంగా అడుగుతూ ఉంటుంది. డాడీ అందరి సమక్షంలో అడిగితే ఏది కాదనరమ్మా, అందుకే నువ్వు ఖచ్చితంగా ఆస్తి మొత్తాన్ని కూడా నీ పేరు మీద రాయమని అడుగు అనగానే నక్షత్ర షాక్ అయిపోతుంది. ఏంటి మమ్మీ, నేను డాడీని ఆస్తి గురించి అడగట్లేదు మమ్మీ, ఇంకొక విషయం గురించి అడుగుదామని అనుకున్నాను. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. అదేంటి బేబీ, ఆస్తి నీ పేరు మీద రాపిస్తానని అడుగుతానని అనుకోలేదా అనగానే, అది కాదు మమ్మీ అనగానే వెంటనే ఇక సిగ్గుపడుతున్న నక్షత్రను అద్దంలో చూసి గోరింటాకు సుజాత షాక్ అయిపోతుంది. బేబీ ఇట్లా ఇలా రా అని చెప్పి అపూర్వని పక్కకు లాక్కొని వెళ్ళి, అమ్మాయి ఇక ఈ నక్షత్రాన్ని చూస్తుంటే ఏదో అదే అనిపిస్తుంది అనగానే ఏంటి అని అంటూ ఉంటే, అదేనమ్మాయి అదదే అని అంటూ ఉంటే ఏంటి అనగానే, ఇది కొంపతీసి ఎవరినో ప్రేమిస్తున్నట్టుంది, ఖచ్చితంగా వాడిని ఈవినింగ్ పార్టీకి రమ్మంటుంది, అందరి సమక్షంలో నేను వాడిని పెళ్లి చేసుకుంటాను అని అడుగుతుంది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఏంటి పిన్ని నువ్వు అనేది నిజమేనా అని చెప్పి గట్టిగా కేకలు వేస్తూ నక్షత్ర దగ్గరికి వచ్చి, ఏంటి బేబీ అమ్మమ్మ అనేది కరెక్టేనా అని అడుగుతూ ఉంటే వెంటనే ఇక సమాధానం చెప్పకపోయేసరికి చెప్పు చెప్పు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటే అప్పుడే శరత్చంద్ర వచ్చి ఏంటి అని అడుగుతాడు. ఇక డైమండ్ నెక్లెస్ ఇవ్వడంతో చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకొక డైమండ్ నెక్లెస్ ఎవరికి అనగానే అది అపూర్వకి కాదు నా పెద్ద కూతురికి అని చెప్పడంతో అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. మరి నిజంగా బర్త్డే పార్టీకి వచ్చిన గగన్ భూమితో మాట్లాడి, భూమి నీ ఒపీనియన్ చెప్తావా లేదా అని అడగడంతో భూమి తన మనసులో మాట చెప్పకపోవడంతో నక్షత్రిక తన ప్రేమ విషయం నిజంగా శరత్చంద్ర ముందు బయటపడితే అసలు నక్షత్ర మరి గగన్ని ప్రేమిస్తున్న విషయం తెలిస్తే అపూర్వ సహించగలుగుతుందా? మరి నిజంగా గగన్ అప్పటికైనా నోరు తెరిచి భూమి మనం పెళ్లి చేసుకుందాం అన్నా కూడా తను ఓకే అనదా? మా ఇంటి కోడలిగా వస్తావా అని అమ్మ అడిగినా కూడా నువ్వు సమాధానం చెప్పలేదు అంటే నీ మనసులో నేను లేనా అని అడిగినప్పుడు ఖచ్చితంగా మీరు నా మనసులో ఉన్నారు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పి నిజంగా గగన్ ఇంటికి భారీగా వెళ్ళడానికి, ఇంటికి కోడలిగా గగన్కి భారీగా వెళ్ళడానికి మరి నక్షత్రను ఎదిరించి మరి భూమి ముందుకు అడుగు వేయబోతుందా? ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక వెంటనే బిందు పాపం బర్త్డే పార్టీకి రెడీ అవుతూ ఉంటుంది. ఇందు డ్రెస్ తనకి చాలా లూజ్గా ఉండడంతో అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతూ ఉంటుంది. వెంటనే ఇక మీరా అలాగే మీరా వాళ్ళ అత్తయ్య ఇద్దరు కూడా రావడంతో ఏంటమ్మా ఈ డ్రెస్ చూస్తేనే అసహ్యంగా ఉంది, దీన్ని ఒక డ్రెస్ అంటారా అనగానే చాలా బాగుంది బిందు, ఇంకా రెడీ అవ్వకుండా అలానే ఉన్నావే, త్వరగా రెడీ అవ్వు, పార్టీకి టైం అవుతుంది అనగానే అమ్మ ఈ డ్రెస్ చూస్తేనే నాకు కంపరంగా ఉందమ్మా అని ఈ విధంగా అంటూ ఉంటే, నానమ్మ నువ్వన్నా చెప్పు ఈ డ్రెస్ ఎలా ఉంది నానమ్మ అని అడుగుతూ ఉంటే, నేను ఇంటికి వచ్చినప్పటి నుంచి మూడు పూటలా తినడమే కానీ ఏ రోజు కూడా అది ఇది అని మాట్లాడడం లేదమ్మా అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీరా. ఏంటత్తయ్య మీరు అలా అంటున్నారు, అయినా ఇప్పుడు బిందుకి ఆ డ్రెస్ బాగానే ఉంది కదా, అయినా మా వదిన అందరికీ మంచిగానే చూసుకుంటుంది కదా, తను ఎప్పుడు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టాలని చూడలేదు కదా, ఎవరికి కావాల్సినట్టు వాళ్ళు ఉండలేకుండా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే, నీకు మాత్రమే మీ వదిన దేవతలాగా కనిపిస్తుంది అని ఈ విధంగా అంటూ ఉంటుంది. ఇంకా అంటుంది మీరా వాళ్ళ అత్తయ్య. అప్పుడు బిందు ఏడుస్తూ ఉంటే చెర్రీ అలాగే కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా వస్తారు. వెంటనే కృష్ణప్రసాద్ అలా చూస్తూ ఉంటాడు. చూసారా నాన్న ఈ డ్రెస్ నాకు ఎలా ఉందో, బర్త్డే పార్టీకి డ్రెస్ తెచ్చుకుంటాను అంటే ఇందు డ్రెస్సులు వేసుకోమని అత్తయ్య సలహా ఇచ్చింది అనగానే వెంటనే కృష్ణప్రసాద్కి బాగా కోపం వస్తూ ఉంటుంది. వెంటనే ఇక చూసిన వెంటనే చెర్రీ కూడా బిందు డ్రెస్ గురించి హేళన చేస్తూ ఉంటాడు. అందరు కూడా మాట్లాడుతూ ఉంటున్నారు. అయినా మా వదిన ఎప్పుడు ఏం తప్పు చేస్తుందండి, అందరినీ బాగానే చూసుకుంటుంది కదా అనగానే అవును అందరినీ బాగానే చూసుకుంటుంది అని ఈ విధంగా అంటూ ఉంటాడు. నాన్న నేను ఈ బర్త్డే పార్టీకి ఈ డ్రెస్లో రాలేను నాన్న, నాకు ఏదైనా డ్రెస్ తీసుకురండి అనగానే ముందే చెప్తే ఏదైనా డ్రెస్ తెచ్చేవాడిని కదా బిందు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. మరి బిందుకు డ్రెస్ తీసుకొస్తాడా లేదా అని పక్కన పెడితే, ఇకపోతే శరత్చంద్ర మాత్రం అపూర్వ కూతురు నక్షత్రని ఎదురు తిరిగి ఎందుకు నువ్వు ఏం అడుగుదాం అనుకున్నావు డాడీని అని చెప్పి అడుగుతూ ఉంటే, మమ్మీ నేను ఆస్తి నా పేరు మీద రాయమని అడగాలని అనుకోలేదు మమ్మీ, నేను ఇంకా పర్సనల్ మ్యాటర్ గురించి అడగాలని అనుకున్నాను. వెంటనే అద్దంలో సిగ్గుపడుతున్న నక్షత్రాన్ని చూసి వెంటనే గోరింటాకు సుజాతకు డౌట్ వచ్చి అపూర్వని పక్కకు లాక్కెళ్ళి అసలు నీ కూతురు ఏం చేస్తుందో నీకు అర్థమవుతుందా, తను అద్దంలో ఎలా సిగ్గుపడుతుందో ఒకసారి చూడు అనగానే మేకప్ వేసుకున్నట్టుగా సిగ్గుపడుతున్నట్లుగా యాక్ట్ చేస్తూ ఉంటుంది. వెంటనే నువ్వు అలా ఎందుకు చేస్తున్నావో నాకు తెలుసు, అంతా విన్నావని నాకు తెలుసు, కానీ పిన్ని చెప్పింది నిజమేనా అని అడుగుతూ ఉంటే నక్షత్ర నోరు తెరిచి ఏమీ చెప్పదు. ఏంటి మమ్మీ ఇంతగా అరుస్తుంది, ప్రేమిస్తున్నాను అంటేనే ఇంతలా అరుస్తుంది అంటే గగన్ బావని ప్రేమిస్తున్నాను అంటే చంపేస్తుందేమో అని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది, చెప్పు, చెప్తావా చెప్పవా, చెప్పు బేబీ అని చెప్పి గట్టిగా కేకలు వేసి అరుస్తూ ఉంటే అప్పుడే శరత్చంద్ర వచ్చి ఎందుకు అలా అరుస్తున్నావు, ఏమైంది అనగానే ఒక్కసారిగా అపూర్వ నక్షత్ర గోరింటాకు సుజాత షాక్ అయిపోతారు. అప్పుడే భూమి పైకి వెళ్తూ ఉంటుంది స్టెప్స్ మీద నడుచుకుంటూ. వెంటనే ఇక అక్కడ నించుని వింటూ ఉంటుంది. ఏమైంది అనగానే ఇక్కడ స్పెషలిస్ట్ని తీసుకొచ్చి కాస్ట్యూమ్ చేపిస్తే డ్రెస్ నచ్చిందా లేదా అంటే ఏం మాట్లాడట్లేదు బావా అనగానే దానికే ఇంతలా అరవాలా, అమ్మ నక్షత్ర నీకోసం ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ తెచ్చానమ్మా చూడు అనగానే డైమండ్ నెక్లెస్ చూసి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇంకొక బాక్స్ కూడా తీసుకొచ్చారు అపూర్వక అల్లుడు గారు అనగానే లేదత్తయ్య గారు అపూర్వకి కాదు నా పెద్ద కూతురికి అనగానే పెద్ద కూతురు ఎవరు బావా అని చెప్పి అపూర్వ అడగగానే అదే నీ అక్క శోభచంద్రకి పుట్టిన బిడ్డ అనగానే తను ఎక్కడ పుట్టి ఎక్కడ పెరిగిందో తెలీదు, ఇప్పుడే తనకి డైమండ్ నెక్లెస్ కొనుక్కొచ్చి పెట్టారా అల్లుడు గారు అనగానే తను ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట ఉంటుందని నాకు నమ్మకం ఉంది అత్తయ్య గారు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అయినా తనని ఎక్కువగా ప్రేమిస్తున్నట్టు అనిపిస్తుంది డాడీ మీరు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే నీకు అలా అనిపించడంలో తప్పు లేదు, కానీ నువ్వు నా కళ్ళ ముందే పుట్టావు, నిన్ను ఎత్తుకొని తిప్పాను, బంగారపు గిన్నెలో అన్నం తినిపించాను, కానీ మీ అక్క అలా కాదు, ఎక్కడ పుట్టిందో ఎక్కడ పెరిగిందో తెలియదు, పాపం ఎన్నెన్ని ఇబ్బందులు పడిందో అని ఈ విధంగా అంటూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక అపూర్వ అలాగే నక్షత్ర గోరింటాకు పిన్ని అందరు కూడా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు. వెంటనే ఇక ఏంటమ్మాయి అల్లుడు గారు కూతురు జపం చేస్తున్నారు అని ఈ విధంగా అనుకుంటూ ఉండగా అప్పుడే దొంగచాటుగా ఇక మాటలు వింటూ ఉంటుంది నాకు భూమి అన్నీ కూడా విని చాలా బాధపడుతుంది. నాన్న నేను మంచి అమ్మా నాన్నల చేతిలోనే పడ్డాను నాన్న, వాళ్ళు నన్ను చాలా సంతోషంగా చూసుకున్నారు, ఏ రోజు తిండికి లోటు లేదు, కానీ మీరు లేని విలువ నాకు ఇప్పుడు తెలుస్తుంది నాన్న, మీరేమీ బాధపడకండి అని చెప్పేసి ఈ విధంగా భూమి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇకపోతే నీకేం కావాలో ఈవినింగ్ అడుగుతానన్నావు కదమ్మా అని అంటూ ఉంటే అవును డాడీ ఖచ్చితంగా మీరు కాదనకుండా ఇవ్వాలి అని అంటూ ఉంటుంది. వెంటనే అపూర్వ ఇక శరత్చంద్ర వెళ్ళిన తర్వాత అడుగుతుంటే సాయంత్రం బర్త్డే పార్టీలో చెప్తానని చెప్పాను కదమ్మా, నువ్వు నన్ను ఎక్కువగా ఫోర్స్ చేయకు, సర్ప్రైజ్గా చెప్తేనే బాగుంటుంది అని చెప్పి నక్షత్ర దానిని దాటేస్తుంది. మరి నిజంగా బర్త్డే పార్టీ కొని వచ్చిన గగన్ని నక్షత్ర తను ప్రేమిస్తున్నానని చెప్తే శరత్చంద్ర ఊరుకుంటాడా? నిజంగా భూమి మా ఇంటి కోడలుగా వస్తావా అని అడిగిన గగన్కి సమాధానం చెప్తుందా భూమి? నిజంగా ఇద్దరు పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండబోతున్నారా? అసలు ఏం జరగబోతుంది అనేది చూడాల్సిందే.